Smart Sound.
ప్రాబ్లం ఏంటండి? ఈ ప్రాబ్లం ఏంటి చెప్పండి.
మాట్లాడండి. ఇప్పుడే వెళ్ళి మీరు డిపార్ట్మెంట్కి వెళ్ళి మీకు కంప్లైంట్ ఇచ్చి ఆ కంప్లైంట్ మీకు అప్పచెప్తాం. మీకు అప్పచెప్పిన తర్వాత కూడా రేపు నుంచి ఓపెన్ చేస్తే మాత్రం మీదే బాధ్యత. మీకు ఎక్కడికి తెచ్చి వాళ్ళ కంప్లైంట్ ముందు ఎక్సైజ్ డిపార్ట్మెంట్కి వెళ్ళి కాపీ మీకు ఇస్తామండి.
ఓపెన్ చేస్తే మట్టి తగలెట్టేస్తామండి.
పోలీస్ రేపు మాత్రం ఊరుకోండి. షాప్ ఓపెన్ చేసి ఏంటో రాసుకోండి అమ్మ, పేరు రాసుకోండి. ఆదిరెడ్డి
ఇంకెళ్ళి
ఎక్సైజ్ డిపార్ట్మెంట్కి వెళ్దాం పదండి. పైన స్కూల్ నుంచి విజువల్స్ తీసుకోండి.
స్కూల్ లేదని చెప్తారు కదా, స్కూల్ ఉంది పైన.
పదండి ఒకసారి పైకి వెళ్దాం. మన
రోజు పైన బడి, కింద వైన్ షాపు. రాష్ట్ర ప్రభుత్వ ఉత్తర్వులు ఏంటంటే హైవేకి 50 కిలోమీటర్ల దూరంలో ఎక్కడో దూరంగా పెట్టుకోమన్నారు వైన్ షాపులు. అలాంటప్పుడు హెల్త్ డ్రింక్గా ఎక్సైజ్ డిపార్ట్మెంట్ మినిస్టర్ ఈరోజు హెల్త్ డ్రింక్ ప్రకటిస్తున్నారు అన్నారు. అంటే ఆయన అలాగే వాళ్ళ ఇంట్లో వాళ్ళు అలాగే తాగి పడిపోతున్నారా? ఇదే క్రమశిక్షణ? ఇదే నా తెలుగుదేశం పార్టీ మీకు నేర్పిస్తా ఉంది. తాగి తందనాలు ఆడుతూ ఇంట్లో భార్యని పిల్లల్ని చితకొట్టి ఈ వైన్ షాపులు అంటే ఎంతమంది రోడ్లు పడుతున్నారో తెలియటం లేదా? ఉద్యోగాలు ఇవ్వడం మానేశారు. తాగి తందనాలు ఆడమని చెప్పి మీరు బ్రాందీ షాపులకి లైసెన్సులు ఇస్తున్నారా మీరు? ఈరోజు మీ వైఎస్ఆర్సీపీ తరపు నుంచి మేము గట్టిగా అడుగుతున్నాము, మీరు ఏంటి హెల్త్ డ్రింక్ కానీ అని చెప్పేసి మీరు ప్రొవైడ్ చేశారు కదా, మీ ఇళ్ళలో అలాగే చేస్తున్నారు హెల్త్ డ్రింక్ కానీ. ఇది అంటే రోడ్ల మీద అమ్మనివ్వట్లేదు, ఎక్కడ అమ్మనివ్వటం లేదు. ఇప్పుడేమో ఇంట్లో హాస్పిటల్లో పెట్టచ్చు, హెల్త్ డ్రింక్ అని మెడికల్ స్టోర్లో పెట్టచ్చు అని మీరు పర్మిషన్ ఇచ్చారా? ఏ విధంగా మీరు ఆడవాళ్ళకి రక్షణ కల్పిస్తున్నారు ఈ తెలుగుదేశం పార్టీ అని మీ వైఎస్ఆర్సీపీ తరఫున మహిళా విభాగం నుంచి ప్రశ్నించడం జరుగుతుంది.